Tirupati లో హనుమ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Tirupati రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక భజన మండలి కళాకారులు నాలుగు కాళ్ల మండపం వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు ప్రసాదాల వితరణ చేశారు. అనంతరం ప్రతి శనివారం నిర్వహిస్తున్న నగర సంకీర్తనలో దాదాపు అరవై మంది కళాకారులు మాడవీధుల్లో రామనామ సంకీర్తన వైభవంగా చేపట్టారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ హనుమాన్ జయంతి రోజున రామనామ సంకీర్తన చేయడం కోటి జన్మల పుణ్యఫలమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణమూర్తిరెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, వాసురెడ్డి, పద్మనాభం, నవీన్, రెడ్డిబాబు, జయరాం, జయమ్మ, మునిరత్నమాచారి, భాస్కరాచారి, తిరుపాలాచారి, సుబ్రహ్మణ్యం రెడ్డి, నాదమునిరెడ్డి, సుశీలమ్మ, మహిళలు, కళాకారులు పాల్గొన్నారు.
ఈరోజు హనుమాన్ జయంతి. మన భారతదేశం అంతా కూడా ఎంత చిన్న గుడి అయినా పెద్ద గుడి అయినా కూడా ఐదు గంటల నుంచి కూడా పూజ మహత్వం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా మన గాంధీ రోడ్లో కూడా ఆరు గంటలకే వాళ్ళు అన్నదాన ప్రసాదాలు వండుతున్నారు. ఆ నుంచి మేము రావడం కూడా జరిగింది. మన బండ్లీది ఈ నాలుగు గాళ్ళ మండపంలో ఆంజనేయ స్వామి గుడి కాడ ఇప్పుడు ఆరేడు ఏళ్ళుగా దాదాపుగా ఇక్కడ ప్రసాదాలు పెట్టి ఇక్కడే భజన చేసాం ఇన్ని రోజులు. ఇప్పుడు కొంతకాలంగా ఒక ఆరేడు నెలలుగా సుట్లా గుళ్ళు కూడా తిరుగుతూ ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. పది మంది అనుకున్నాం, అరవై డెబ్బై మంది వచ్చారు. ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జై వీరాంజనేయ. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా స్థానిక నాలుగు కాళ్ళ మండపం వద్ద ఆంజనేయ స్వామి గుడిలో ఈరోజు వేకువజామునే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచడం జరిగింది. ఈ హనుమాన్ జయంతి రోజు హనుమంతుడిని దర్శించుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి. మనకి ధైర్యానికి చిహ్నం హనుమంతుడు. చిన్నపిల్లలప్పుడు మనం అందరూ చిన్నప్పుడు ఏదన్నా చూసి ఏడుస్తా భయపడతా ఉంటే ఆంజనేయ తాయిత్తు కట్టుకుంటే ఆ ఆ చిన్న పిల్లోడు కానీ అమ్మాయి కానీ ఏడుపు నిలిపేసి ధైర్యంగా ఉంటుంది. ఆ విధంగా ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక. మనం ఏ విధమైన పని చేపట్టాలన్నా మొదట ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకుని వెళ్తే అన్నీ జయ జయాలే జరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామిని ఈరోజు దర్శించుకుని, ఈరోజే కాకుండా ప్రతిరోజు దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు మనం పొందాలని మన శ్రీరామచంద్రుడు పరమ భక్తుడు ఆంజనేయ స్వామి, ఆయన్ని దర్శించుకుంటే శ్రీరాముని దర్శించుకున్నంతే ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామిని రాముని దర్శించుకుని తరించాలని కోరుకుంటాం.